Thank you.

చెప్తా బయ్ ఇప్పుడు ఆయన కోపంలో ఉన్నాడు రేపు పొద్దున మాట్లాడి మా పుల పెద్ద కూడా మాట్లాడి ఆ కేసు కాకుండా నేను మాట్లాడిపిస్తా ఇప్పుడు ఎందుకు మీరు రాగుతురు ట్యాంక్ అయినా బీర్లు బీర్సీసారు చేతులు ఉండాలి ఇప్పుడు అవసరం లేదు పొద్దున మాట్లాడరు అని చెప్పిన నేను ఇంటికి వెళ్ళిపోయాను ఇంటికి పోతుంటే ఇంటికి పోయిన తర్వాత కదా నా ఇంటికి వచ్చారు నన్ను బండలతోటి మా అమ్మని ఇంట్లో బండలు ఎత్తేసుడు నానాభూతులు తిడుతూ మీ వడ్డెల అంజోడు వడ్డెలు లంచు అడుకులారా మీకు ఎక్కడి నుంచో బతకని ఖచ్చిరు మీకేముందిరా మీ వడ్డే అంచు ఉడుకుల ఎవ్వరి పిల్లలకి ఉంది మీకేముందిరా ఏసుకులు తెచ్చి మీ ఇల్లు కుల కొడతాం మీ మమ్మల్ని బతుకని ఏమో మీరు మా కాళ్ళ కింద బతుకెట్టు వడ్డెలు అంజి ఉడుకులు అని మానిస బతుకులు మీరు అని నాన్న బూతులు తిడుతూ మమ్మల్ని ఘోరంగా ఇచ్చి చెప్పి మాట్లాడినారు జగిత్యాల పట్టణంలో తహసీల్ శివరస్తలో రాష్ట్ర వడ్డర సంఘం అధ్యక్షుడిగా ఈరోజు ఇక్కడ నిరసన ర్యాలీ తెలిపడం నిరసన తెలిపడం జరుగుతుంది ధర్నా కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ ధర్నా ఉద్దేశం ఏంటంటే పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాడు టిఆర్ నగర్లో టిఆర్ నగర్లో మా వడ్డేర్లపై దాడి జరిగిందని చెప్పేసి అని జగిత్యాల టూటన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాడు మాపై మా కులమును కులం పేరు తీసుకుంటూ తీసుకుంటూ ఇష్టం వచ్చిన బూతులు చెప్పరాని బూతులు మాట్లాడుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి దాడి జరిగిందని చెప్పేసి అని ఇది ఇవ్వడం జరిగింది ఇక్కడే ఉన్నారు ముగ్గురు బాధితులు ఈ ముగ్గురు బాధితులు ఇక్కడ జరిగిన సంఘటన ఏం లేదు బైక్ మీద స్పీడ్ పోతుంటే బాబు కొద్దిగా చిన్నగా పో అంతే వేరే ఏ కొట్లాడ కాదు ఏది కాదు బాబు బండి మీద చిన్నగా పో అంత రాశిగా వెళ్తున్నావు అని అన్నందుకు తల్వారు పట్టుకొని వచ్చి తల్లవారు పట్టుకొని వచ్చి ఇంటి మీదకి వచ్చి నరుకుతామని చెప్పేసి అని వచ్చి దాడి చేయడం జరిగింది ఇదే మెన్షన్ చేసి ఇక్కడ నా పైన తల్లవారుతో అక్కడి నుంచి ఫోన్ కూడా సిఐకి ఎస్ఐ గారికి చేసి కంప్లైంట్ ఇచ్చారని కూడా ఇచ్చారని కూడా బాధితులు చెప్తున్నారు ఎస్ఐ గారు సిఐ గారు డిఎస్పి గారు ఎస్పి గారికి నాకు ఒకటే విజ్ఞప్తి అయ్యా ఎస్పి గారు మీరు ఈరోజు వరకు వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలే మనం గతంలో ఎంతో మందిని చూసినాం కులం పేరును పెట్టి దూషించి ఇష్టం వచ్చిన బూతులు తిడితే వదిలిపెడతారా మరి మీ పైన మీరు అరెస్ట్ చేయకుండా ఎవరైనా ఒత్తిడి చేస్తున్నారా మరి మా వడ్డేర్లాంటే మీకు అంత చిన్న చూప మరి మేము మా కులాలని తిట్టించుకొని కూడా మేము చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోరా మాకు ఏదో మీ దగ్గర నుంచి ఆన్సర్ కావాలా నేను ఎందుకు అంటున్నా అంటే గతంలో మనం ఎన్నో చూసినాం తల్వరు పట్టుకొని బర్త్డే సెలబ్రేషన్ సెలబ్రేషన్ చేసుకుంటేనే మనం అరెస్ట్ చేసి కేసులు కట్టిన రోజులు మనం ఎన్నో చూసినాం తల్వరు పట్టుకొని స్వయంగా ఇంటికి వచ్చి నరుకుదా అని చెప్పేసి అని వచ్చిన అభ్యర్థిని మీరు ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయరా అని చెప్పేసి అని నేను ఈ ప్రెస్ ద్వారా మీకు మిమ్మల్ని అడుగుతున్నా దయచేసి ఎస్పీ గారు మీరు వారిని ఎవరైతే ఈ ఈ యొక్క పిటిషన్లో రాసిన పేర్లు ఎవరైతే ఉన్నాయో తక్షణమే వీళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపించి వీళ్ళ మీద చర్య తీసుకోకపోతే ఈరోజు రాష్ట్రం నుంచి నేను రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ధర్నా చేసిన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ నిరసనలు తెలుపుతాం ఈ విషయంలో ఎందుకంటే ఏ విషయం నిజంగానే కొట్లాడకపోయింది కాదు రోడ్డు మీద పోతుంటే స్పీడ్ పోకు ఇవాళ పాసిడ్ చవర్ మేము అంటాం మీరైనా అంటారు అరే బాబు మెల్లగా పోరా అంటారు దానికి తలవర్లు బట్టి నరికడానికి వచ్చినప్పుడు చట్టాలు ఏం చేస్తున్నాయి మీరు ఈ మాత్రం అరెస్ట్ చేయకుండా వారిని ఇంత ఫ్రీగా ఎట్లా వదిలిపెడుతున్నారు మరి మీ మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా ఏ నాయకులైనా ఒత్తిడి చేస్తున్నారో చెప్పండి మాకు ఏదో ఒకటి అరెస్ట్ అయ్యే వరకు మేము ఈరోజు చిన్న ధర్నాతోటే ఊరుకుంటామని అనుకున్నాం రేపటి వరకు కనుక వారిని అరెస్ట్ చేయకపోతే మీరు ఎక్కడున్నా మీకు పోలీసులకు దొరకకుండానైతే ఉండరు మీకు దొరకకుండానైతే ఉండరు ఖచ్చితంగా మాకు అనుమానాలు ఉన్నాయి మిమ్మల్ని లీడర్లు మేము మభ్య పెడుతున్నారని చెప్పేసి అని మాకు అనుమానాలు ఉన్నాయి కానీ మేము ఎస్పీ ఆఫీసును కూడా ముట్టడిస్తాం ఎస్పీ గారు ఖచ్చితంగా మీరు మాత్రం చర్య తీసుకొని వీరిని అరెస్ట్ చేసి మా జాతికి కానీ మాకు కానీ జగిత్యాల నివసిస్తున్న బీసీ బిడ్డలకు కానీ అందరికీ గౌరవంగా ఇలా మమ్ములే వడ్డల బీసీ బిడ్డలు తిట్టినప్పుడు రేపు ఇంకోరు మీరు కూడా తలవర పట్టుకొని పోతారు ఇది అంతా బీసీ బిడ్డల ఆత్మగౌరవం ఈ బీసీ బిడ్డలకు అన్యాయం చేస్తుంటే ఊకోరు బీసీ కుల సంఘాలు కూడా రేపు అందరూ ఏకమైతాం ఇక్కడ ఊర్చుంటాం ఇదే తహసీల్ చవర్ అరెస్ట్ అయ్యేదాకా మాత్రం ఊరుకోము వీరిని ఇద్దరితో వదిలిపెట్టద్దని దయచేసి ఎస్పీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇది కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకోపోతామని మేము డిసైడ్ అయినాం తక్షణమే వీరి పైన చర్యలు తీసుకోమని చెప్పేసి అని మిమ్మల్ని ఈ యొక్క ధర్నా సాక్షిగా ఈ యొక్క మీడియా ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నా జైరా